శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసంలో 23వ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుందో తెలుసా? ఒక స్త్రీ మీ జీవితంలోకి మళ్లీ రాబోతుంది. అయితే ఆ స్త్రీ ఎవరు? రావడం వలన మీకు జరిగేది ఏమిటి? శుభమా అశుభమా? ఆ స్త్రీ మీ యొక్క మేలు కోరుకుంటుందా, కీడును కోరుకునే స్త్రీనా? తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున దిన ఫలాల ప్రకారం చూస్తే గనక ఈ రాశి జాతకులకు కలిగే శుభ అశుభ గోచర ఫలితాలు కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా thularasi జాతకుల తత్వం గురించి మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు చేసినటువంటి మంచి చెడు పాప పుణ్యాల రీత్యానే ఇటువంటి ఫలితాలు కలగబోతున్నాయి. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కూడాను మంచి పనులే చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు తెలియకుండానే వీరు ఎదుటి వారి యొక్క మాటలకు ప్రలోభాలకు గురి అయ్యి కొన్ని రకాల తప్పిదాలు చేస్తారు. అయినప్పటికీ కూడాను ఆ తప్పిదాలు సరి చేసుకుంటూ పశ్చాత్తాపంతో ముందుకు వెళ్తారే తప్ప తప్పులను ఎప్పుడూ కూడాను ఒప్పుకోకుండా ఉండే తత్వం కాదండి. వీరి వల్ల ఎవరైనా బాధకు గురి అయినా ఇబ్బంది పడినా కూడాను వారికి ఖచ్చితంగా క్షమాపణలు చెబుతారు. వీరికి తోచినంత సాయం చేస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడాను మంచి చెడులు తారతమ్యం అనేది వీరికి చాలా బాగా ఎరుక. ఎదుటి వారికి ఎప్పుడూ సాయపడాలి అనే గుణగణాలే ఎక్కువగా ఉంటాయి. పరోపకార బుద్ధి ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిత్వం రీత్యా చూసుకున్నా కూడాను ఈ రాశి జాతకులు మంచి గుణగణాలు కలిగి ఉంటారు. పుట్టుకతోనే వీరికి ఇటువంటి వ్యక్తిత్వం భగవంతుడు ఇచ్చినటువంటి వరంగా చెప్పొచ్చు. ఈ రాశి జాతకులను గమనిస్తే గనక చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారండి. అంతేకాకుండా అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. నలుగురిలో ఆకర్షించబడ్డం వీరికి చాలా ఇష్టము. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు.
అందంగా కనిపించడం కోసం ఆరాట పడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడాను thularasi వారికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పని అయినా సరేను ఈ రాశి జాతకులు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక జనవరి మాసం 23వ తేదీ అనగా గురువారం తిథి నాడు మీ యొక్క జీవితం నుండి వెళ్లిపోయిన ఒక ఆడది మళ్ళీ మీ జీవితంలోకి వచ్చే పరిస్థితులు అయితే దాపురిస్తున్నాయి. స్నేహితురాలు కావచ్చు, ఆమె పురుషుల విషయంలో అయితే మీ యొక్క ప్రియురాలు కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువు, ఇలా ఎవరైనా కూడా కావచ్చును. మీ యొక్క జీవితం నుండి వెళ్లిపోయినటువంటి ఒక ఆడది మళ్ళీ మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి స్థితిగతులు, పరిస్థితులు అయితే ఈ రోజున దిన ఫలాల ప్రకారం thularasi జాతకులకు కానవస్తూ ఉన్నాయి. మీ జీవితం నుండి వెళ్లిపోయిన ఆ స్త్రీ మళ్ళీ మీ యొక్క జీవితంలోకి వస్తుంది. ఈ రోజు దిన ఫలాల ప్రకారం కనిపిస్తుంది. ఆమె యొక్క రాక మీ యొక్క జీవితంలో అయితే చాలా వరకు కూడా శుభ ఫలితాలే తీసుకుని వస్తుంది. ఇందులో ఏమాత్రము కూడా సందేహమే లేదండి. ఇది జ్యోతిష పండితులు సైతం నొక్కి వక్కాణించి చెబుతున్న అక్షర సత్యము. విడిపోయినటువంటి ఒక స్త్రీ కావచ్చు, ఒక బంధం తిరిగి కలుపుకునే అవకాశాలు అయితే ఈ రోజున దినఫలాల్లో కానవస్తున్నాయి. అలాగే ఈ యొక్క thularasi జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం అయితే రాబోతూ ఉన్నది. కానీ ఆ యొక్క అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు కొన్ని అంశాల్లో కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది. అంటే అటు ప్యాకేజీ విషయంలో కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క పొజిషన్ విషయంలో కావచ్చు, మీరు కాంప్రమైజ్ కావాల్సినటువంటి కొన్ని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కానవస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ కోసం కావచ్చు, ఆర్థిక పెరుగుదల కోసం కావచ్చు, మీరు చాలా కాలంగా నిరీక్షిస్తూ ఉన్నట్లయితే గనక దానికి సంబంధించిన చర్చ అయితే మీ యొక్క కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో మీరు తప్పక చేస్తారు. ఇది కాస్త మీ పై అధికారుల దగ్గరకు ఈ యొక్క మ్యాటర్ వెళ్లే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అది మీ యొక్క ఉద్యోగ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీకు అర్హత ఉండి కూడా ఇవ్వడం లేదని ఈ విధంగా పై అధికారుల గురించి మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో నెగటివ్ గా మాట్లాడారు అంటే మాత్రము సమస్యల్లో ఇరుక్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. thularasi వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ఫలితాలు అయితే ఈ రోజున దిన ఫలాల్లో చూడబోతున్నారని చెప్పుకోవాలి. వ్యాపారంలో కొన్ని మెళకువలు అయితే నేర్చుకోగలుగుతారు.
దానికి సంబంధించి ఒక వ్యక్తి అంటే ఒక వ్యక్తి నుండి మీకు అయితే ఒక మంచి మద్దతు అనేది, గైడెన్స్ అనేది లభించబోతుంది. ఈ రోజున వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఒక సంబంధం గురించి మీకు మధ్యవర్తుల ద్వారా విషయం తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం చూస్తే నూతన వ్యక్తులతో మీకు పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే మీరు ప్రయాణాలు చేస్తూ ఉన్నట్లయితే గనక అక్కడ నూతన వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు నిర్మానుష్య ప్రదేశాలకు అర్ధరాత్రి సమయంలో వెళ్లడం మాత్రం ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి ఏమిటంటే ఈ అంశంలో మాత్రం thularasi జాతకులు తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ రోజున అయితే మీకు గడవబోతుంది. జనవరి మాసం 23 గురువారం తిథి నాడు ఈ రాశి యొక్క జీవితం నుండి వెళ్లిపోయిన స్త్రీ వారు ఎవరైనా సరే స్నేహితురాలు కావచ్చు, లేకపోతే బంధువు కావచ్చు, మీ యొక్క సన్నిహితురాలు కావచ్చు, పురుషుల విషయంలో అయితే గనక మీ యొక్క ప్రేయసి కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ యొక్క జీవితం నుండి బయటికి వెళ్లిపోయినటువంటి ఆ స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇది జ్యోతిష పండితుల మాట అండి. వెళ్లిపోయిన ఆ స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి, మీ యొక్క ఇబ్బందుల్లోకి, కష్టాల్లోకి తన యొక్క పాత్ర పోషించి మిమ్మల్ని అన్ని రకాల పరిస్థితుల నుంచి బయటపడేసి మీ మోము మీద నవ్వును తీసుకొచ్చే స్త్రీగా చెప్పడం జరుగుతుంది. తన రాక మాత్రం మీకు శుభ ఫలితాలనే తీసుకుని వస్తుంది. అయితే thularasi జాతకులు ఈ రోజున శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలు ఇస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.